హలో అందరికీ, welcome to Srinavya Suman channel. ఊరికే చికెన్ కర్రీ వండుకొని ఏం తింటారండి? ఇలా ఒకసారి సొరకాయ చికెన్ కర్రీ వండుకొని తినండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి మీరు దీన్ని వండుకొని తింటే మీకు మళ్ళీ మళ్ళీ ఇదే కర్రీ కావాలనిపిస్తుంది, అంత మంచి టేస్ట్ ఉంటుంది. వచ్చేసింది కదా, వేడి చాలా అవుతుంది కదా, అయితే సొరకాయ చల్లదనం అంటారు. అయితే ఒకసారి సొరకాయ చికెన్ కర్రీ ట్రై చేయండి, చాలా మంచి టేస్ట్ అవుతుంది. ప్రాసెస్ ఎలా చూద్దాం ఇక లేట్ చేయకుండా. ముందు ఒక బౌల్ తీసుకొని తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ కావాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి గోలక ఆనియన్ వేసుకొని కచ్చాబచ్చా దంచుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాము. ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తీసుకుంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మనం దీన్ని బాగా మంచిగా మిక్స్ కానిద్దాము. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చాక కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక నేను దీంట్లోకి చికెన్ వేసుకుంటున్నాను. నేను చికెన్ హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ చికెన్ చిన్న చిన్న పీసెస్ కట్ చేయించాను నేను. దాన్ని మనం ఇక బాగా మంచి మిక్స్ చేద్దాము. మనం చికెన్ని బాగా కలిపేసాం కదా, దీంట్లోకి నేను తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలానే బాయిల్ కానిద్దాం. 5 మినిట్స్ తర్వాత చూడండి, వాటర్ మనం కొద్ది కూడా పోయలే, దాంట్లోనే చికెన్లోనే వాటర్ ఉండి ఆ వాటర్ వచ్చాయి. ఇక నేను దీంట్లోకి తగినంత కారం వేసుకొని నేను బాగా కలిపేసుకుంటున్నాను. దీనిలోకి కారం వేసుకొని కలిపేశాక చికెన్ని చూస్తే ఇలానే తినాలనిపిస్తుంది, అంత మంచిగా ఉంది. కానీ ఆగండి, కాసేపు ఆగాక తింటే ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. ఇక మనం చికెన్ ఒక 2 మినిట్స్ వరకు అలానే బాయిల్ కానిద్దాం. ఆ లోపల మనం సొరకాయలు అన్నీ చిన్న చిన్న కట్ వేసేసుకుందాము. ఇలా చిన్న చిన్న కట్ వేసుకుంటే మంచిగా ఉంటుంది కర్రీకి. ఇక మన చికెన్లోకి సొరకాయలు అన్నిటిని వేసేసుకోవాలి. మొత్తం అన్ని సొరకాయలు వేసేసుకొని మనం బాగా మంచిగా మిక్స్ చేసుకుందాము. సొరకాయ వేసాక ఇంకొక 2 మినిట్స్ మనం అలానే బాయిల్ కానిద్దాము. నేను మూత పెట్టేసుకుంటున్నాను. 2 మినిట్స్ తర్వాత నేను మూత వేసి చూస్తున్నాను, మంచిగా పర్ఫెక్ట్గా ఫ్రై అయింది కదా. దీంట్లోకి నేను 1 స్పూన్ అంతా కొబ్బరి పౌడర్ వేసుకుంటున్నాను. ఒక 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. దీన్ని మనం బాగా మంచిగా మిక్స్ చేసేసి ఒక 2 మినిట్స్ వరకు ఇంకొంచెం సేపు బాయిల్ కానివ్వాలి. ఇక 2 మినిట్స్ తర్వాత మన క్యాప్ ఓపెన్ చేసి చూద్దాం ఎలా అయిందో. చూడండి ఎంత మంచిగా మన సొరకాయ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని చూస్తూ ఉంటేనే తొందరగా వేడి వేడి అన్నంలో వేసుకొని తినాలనిపిస్తుంది, అంత మంచి టేస్ట్ ఉంటుందండి. చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత మంచి టేస్ట్ ఉంటుంది. చూసారుగా ఎంతో ఈజీ అయినా సింపుల్ అయినా సొరకాయ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది కదా. దీన్ని ఎవరైనా వండొచ్చు అండి, బ్యాచిలర్స్ కూడా ఈజీగా వండేయచ్చు. అంత మంచిగా, అంత మంచి టేస్ట్ ఉంటుంది, అంత ఈజీగా ఉంటుంది. దీంట్లోకి నేను కొత్తిమీర వేసేసుకొని తీసేసుకుంటున్నాను. వేడి వేడి అన్నంలో తింటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఎవరైనా సరే ఆహా అనాల్సిందే, అంత మంచి టేస్ట్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ మరి కొత్త మళ్ళీ వస్తాం. మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను. Bye friends.